Hi friends, welcome back to my channel. ఈరోజు ఇడ్లీ పిండితో క్రిస్పీగా పునుగులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగులు క్రిస్పీగా క్రంచీగా చాలా బాగా వస్తాయి. మైదా లేకుండా చేస్తున్నానండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మార్నింగ్ ఇడ్లీ వేసుకున్నాక పిండి మిగులుతుంది కదా, ఆ పిండిని బౌల్లోకి వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో వేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా వేసుకోవచ్చు. పులిసిన పిండి అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ పిండిలో ఒక స్పూను గోధుమ పిండి, గోధుమ పిండి బదులుగా మైదా పిండి అయినా వేసుకోవచ్చు. టూ స్పూన్స్ బియ్య పిండి వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, చిటికెడు వంట సోడా. వంట సోడా ఎక్కువగా వేసుకోవద్దండి, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. చిటికెడు వేసుకోవాలి, గట్టిగా లేకుండా ఉంటాయి. అన్నీ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉండేలానే కలుపుకోవాలి. పలుచనైతే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి, గట్టిగా కలుపుకోవాలి. పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకోవాలి. లేదంటే పెద్దవి కావాలంటే పెద్ద పునుగులు వేసుకోవచ్చు. చిన్న పునుగులు అయితే చాలా బాగుంటాయి, లోపల వరకు ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకుంటే ఆయిల్ బాగా పీల్చుకుంటాయి. మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తాయి, లోపల పిండి ఉడకదు. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసుకొని టిష్యూ ఉన్న బౌల్లోకి పెట్టుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండిని పలుచగా కలుపుకుంటే పునుగులు సరిగా రావు. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అంతేనండి, ఇడ్లీ పిండితో క్రిస్పీ పునుగులు రెడీ. ఇవి పల్లీ చట్నీతో కానీ, టొమాటో చట్నీతో కానీ, కారంతో కానీ తింటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్రిస్పీ పునుగుల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.